నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. చాలా వరకు మీ నుంచి మంచి స్పందన వస్తుంది. మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు. మనం ఉపనిషత్తులకు సంబంధించి ఒక సిరీస్లా చేస్తున్నాం. చాలా వరకు మీ నుంచి వస్తున్న ఆదరణ, నేను కూడా ఒక కొత్త సబ్జెక్ట్ని చాలా సరళంగా మనకు అర్థమయ్యే భాషలో తెలియజెప్పే ఒక కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఐతరేయం ఉపనిషత్తు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన ప్రశ్నలు నేను అడుగుతాను. మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు ఈ ఉపనిషత్తులకు సంబంధించి ఎన్నో పుస్తకాలు, అలాగే ఎంతో పరిశోధన చేసి భాష చాలా అర్థమయ్యే విధంగా, చిన్న పిల్లలకి సైతం అర్థమయ్యే విధంగా తన వాగ్ధాటి ఉంటుంది, తను చెప్పే విధానం ఉంటుంది. మనందరం చాలా అదృష్టవంతులం. ఇంత గొప్ప సబ్జెక్ట్ మనందరికీ చాలా సరళమైన భాషలో వసంత చెన్నప్ప గారు అందిస్తున్నందుకు. ఈరోజు ఈ ఉపనిషత్తుకు సంబంధించిన ప్రశ్నలు కానీ ఇంకా ఏమైనా డౌట్స్ కానీ మీకు ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయచ్చు. నమస్కారం.
అమ్మ నమస్తే.
ఈ ఐతరేయ ఉపనిషత్తులో మనకి సృష్టి క్రమం గురించి ఏ విధంగా చెప్పబడింది, మీరు ఎలాగో సరళమైన భాషలోనే వివరిస్తారు కాబట్టి వివరించండి గురువు గారు.
ఎందుకంటే కర్మ వైచిత్ర్యాత్ సృష్టి వైచిత్ర్యం అని సాంఖ్య దర్శనం చెప్తుంది.
ఓకే.
అంటే మనం చేసే కర్మల యొక్క విచిత్రతను బట్టి, వైచిత్ర్యాన్ని బట్టి, వైవిధ్యాన్ని బట్టి ఈ సృష్టి యొక్క వైవిధ్యం ఉంటుందట. చాలా ఇది గొప్ప విషయం అన్నమాట.
అవును.
ఎందుకంటే పనులు చేసేది మనం, ఫలాలు ఇచ్చేవాడు దేవుడు అన్నమాట. అయితే మనం చేసే కర్మలకు, పనులకు తగిన విధంగా ఫలాలు ఇవ్వడానికి తదనుగుణంగా భగవంతుడు సృష్టి చేస్తాడు అన్నమాట. ఇది దర్శనకారుడు చెప్తున్నటువంటి అంశం. కాబట్టి సృష్టి చాలా విచిత్రమైనటువంటిది. మనం ఈ భౌతిక ప్రపంచంలో మన శక్తి కొలది కొన్ని వస్తువులను తయారు చేయవచ్చు, కానీ ఈ సృష్టి రచన మాత్రం మన కోశం కాదు. కానీ ఇందులో పరమాత్మ ఏమంటాడంటే, ఆత్మావా ఇదమేకః ఏవ అగ్ర ఆసీత్ నాణ్యత్ కించన మిషత్ స ఈక్షత లోకాన్ను సృజత ఇతి. అది పరమాత్మ సృష్టి కంటే ముందు తాను ఒక్కడే ఉన్నాడట. అయితే తాను ఒక్కడే ఉండి ఏం చేశాడు? సృష్టి రచన చేయాలని అనుకున్నాడట. అది ఇప్పుడు మనిషి ఒంటరిగా ఉన్నవాడు ఏమనుకుంటాడు? ఏదైనా పని చేయాలనుకుంటాడు కదా.
ఓకే.
అదేవిధంగా భగవంతుడు కూడా తాను ఒక్కడే ఉన్నాడు, తాను ఒక్కడే అంతటా తాను ఒక్కడే వెలుగుతూ ఉన్నాడు. ప్రపంచం లేదు అప్పుడు, ప్రపంచం లేదు, అంతా తానే అయి ఉన్నాడు, అంతా తనలోనే ఉంది కదా, సర్వవ్యాపకుడు కదా భగవంతుడు. కాబట్టి ఆయనలో సృష్టి ఉంటుంది, ప్రళయం ఉంటుంది.
భగవంతుడు అంటే సామాన్యమైన వాడు కాదు.
అవును.
ఏమంటే ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ భగవంతుల్లో ప్రపంచమే ఉంటుంది. అది భగవంతుని యొక్క గొప్పతనం అన్నమాట. కాబట్టి భగవంతుడు అంటే భగవంతుడే, సామాన్యుడు కాదు ఆయన. అయితే ఆయన ఏం చేశాడు? మొట్టమొదలు ఈ యొక్క ఈ సృష్టి రచన చేయాలనుకున్నాట. చేయాలనుకొని ఆయన మొట్టమొదలు 4 లోకాలను సృష్టించినాడు అని చెప్తున్నాడు. అది ఒకటి అంబస్సు, అంభోలోకం అన్నమాట. దాని పేరు అంభోలోకం ఒకటి. తర్వాత రెండవది మరీచీలోకం, మూడవది మరం, మరం అనే లోకం, 4 ఆపస్సు అనే లోకం. అయితే ఈ లోకాలు పేర్లు చాలా గమ్మత్తుగా ఉన్నాయి. అసలు ఉపనిషత్తే గమ్మత్తు, ఇందులో ఈ పేర్లు కూడా చాలా గమ్మత్తుగానే వినిపిస్తాయి మనకు. ఇక్కడ అంభోలోకం అంటే సూర్యునికి పైన ఉన్నది అన్నమాట, అట్లా అర్థం చేసుకోవాలి. ఏమండి? తర్వాత మరీచీలోకం అంటే సూర్యుని కింద ఉన్నటువంటి లోకం, అది దాన్ని అంతరిక్షం అనొచ్చు. తర్వాత మరం అంటే మర్త్యలోకం అన్నమాట, భూలోకం, మనుజలోకం, అది మరం అంటే. ఇది మూడవ లోకం. నాలుగవది ఆపస్సు అన్నమాట. ఆపస్సు అంటే నీరు అన్నమాట. అంటే భూలోకానికి కింద ఉన్నటువంటి లోకం ఏదైతే ఉన్నదో అది ఆపస్సు. ఇవి 4 లోకాలు. మనం మామూలుగా ఏం చేస్తామంటే దేవలోకము, భూలోకము, పాతాళ లోకము, ఈ త్రిలోకాలు, ముల్లోకాలు, త్రిలోకనాథుడు, త్రిలోకేశ్వరుడు అని భగవంతుని మనం కీర్తిస్తూ ఉంటాం. కానీ ఇందులో 4 చెప్పాడు ఇక్కడ. సూర్యుని కంటే పైన లోకం ఉంది, ఏమండి? తర్వాత సూర్యుని కింద లోకం ఉంది, తర్వాత భూలోకం ఉంది, భూలోకానికి కింద ఒక లోకం ఉంది. ఈ విధంగా 4 లోకాలు ఉన్నాయి అని చెప్తాడు. ఈ ఆపస్సు అనే లోకంలోనే నదులు, సముద్రాలు ఇవన్నీ కూడా ఉంటాయనే విషయం కూడా మనకు చెప్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఒక్కొక్క లోకాన్ని భగవంతుడు తన యొక్క శక్తి సామర్థ్యాల చేత సృష్టించాడు. అందుకే తపసా చీయతే బ్రహ్మ అని మనకు ఉపనిషత్తు చెప్తూ ఉంది. ఇక్కడ తపస్సు అంటే సామర్థ్యం అన్నమాట. అది అంటే ఎవరైనా ఏ పని చేయాలన్నా సామర్థ్యం అవసరం. అందుకే యజ్ఞం చేసిన తర్వాత మనం భగవంతుణ్ణి కోరుకుంటాం కొన్ని కోరికలు. తప్పేమి లేదు భగవంతుణ్ణి కోరడంలో. మంచి పని చేసినప్పుడు ఆయనకు తెలుస్తుంది మనం ఏ కోరికతో పని చేశామో ఆయనకు తెలుస్తుంది. అయినా మనం ఏం చేస్తాం? కోరికలు కోరుతాం మనం. త్వం తేజోసి తేజోమయి దేహి అంటాం. అంటే నీవు జ్ఞానం కలిగిన వాడవు, నాకు జ్ఞానం ఇవ్వు. తర్వాత త్వం వీర్యమసి వీర్యమయి దేహి, నువ్వు పరాక్రమం కలిగిన వాడవు, నాకు పరాక్రమాన్ని ఇవ్వు.
ఏమండి, దేశం మీద ఎవడైనా వస్తే శత్రువులను ఎదిరించాలంటే పరాక్రమం లేకపోతే కుదరదు.
కావాలి.
అది దానికి క్షత్రియుల యొక్క లక్షణం అన్నమాట. త్వం బలమసి బలం మయి దేహి, నాకు బలాన్ని కూడా ఇవ్వు అని చెప్తాడు.
నీకు బలం ఉంది.
తర్వాత ఇంకోటి ఏమంటాడంటే, తర్వాత చెప్పేది ఏమిటంటే త్వం ఓజోసి ఓజోమయి దేహి అంటాడు. ఓజస్సు అంటే సామర్థ్యము అన్నమాట. ఇది మనిషి సమర్థుడు. సమర్థుడు ఎవడు అంటే సామర్థ్యం కలిగిన వాడు. అంటే ఏమిటి? ఒక పని చేసేవాడు అన్నమాట. పని చేయకపోతే కుదరదు. అందుకే వేదంలో భగవంతుడు చెప్తాడు చాలా చాలా చోట్ల, పని చేయని వాడు నాకు శత్రువు అంటాడు. అందుకే కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషే శతసమాహ. నీవు నూరేళ్లు పనులు చేస్తూ జీవించు, నీవు బ్రతికినంత కాలం పనులు చెయ్యి. చాలామంది రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ఏదో పెన్షన్ వస్తుంది హాయిగా మనం కూర్చొని తిందాం ఏం పని చేయకుండా అనుకుంటారు.
అవును అవును,
కానీ అది ఆరోగ్యానికి మంచిది కాదు.
మంచిది కాదు. ఏదో ఒక పని చేస్తూ ఉండాలి.
ఏదో ఒక పని చేయాలి. నా మిత్రులు చాలామంది రిటైర్డ్ అయిన వాళ్ళు ఏం చేయాలి, మీరు ఏం చేస్తున్నారని నన్ను అడుగుతూ ఉంటారు.
అయ్యో, మీరు చేసే పని.
వాళ్ళు రచయితలు అయితే ఏం చేస్తానంటే పుస్తకాలు చదవండి, పుస్తకాలు రాయండి అని చెప్తాను. అదన్నమాట. ఏదైనా ఉపాధ్యాయులు అయినట్టయితే మీ ప్రక్కన ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళి ఓ పాఠం చెప్పిరండి అంటాను.
ఏదో ఒకటి చెప్పాలి.
ఏమండి, లేకపోతే సాయంత్రం మీరు కూర్చొని చదువు రాని వాళ్లకు చదువు చెప్పండి అంటాను నేను. ఏమండి, మీకు తెలిసినటువంటి పని చేయొచ్చు అన్నమాట. దాన్ని ఆపకూడదు. ఇప్పుడు రిటైర్మెంట్ ఏదైతే ఉందో చాలామంది టైర్ అయిపోతారు వాళ్ళు. ఏమి రిటైర్ అనమాట. అలసట నుంచి బయటపడాలి కానీ పని చేయకుండా ఉండకూడదు. కాబట్టి భగవంతుడు వేదంలో నూరేళ్లు మీరు పనులు చేస్తూ ఉండమని అన్నాడు. అంటే దాన్ని బట్టి ఏం తెలుస్తుందంటే మన ఆయుష్ నూరేళ్ళు ఏమనిపిస్తుంది.
చాలా అంటే చాలా చక్కగా వివరించారు. నిజంగా భగవంతుడు మనకిచ్చిన ఏదైనా కానివ్వండి, పని చేస్తూ ఉండాలి అని ఎలా అయితే ముగించారో అది 100% నిజం. మనం కూర్చున్న చోటే కదలకుండా కూర్చోండి, లేని రోగాలన్నీ వచ్చేస్తాయి. అదే మనం పని చేస్తూ ఉంటే అసలు రోగాలే ఉండవని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అదొక ముఖ్యమైన విషయం. అయితే ఇలాంటి విషయాలు ఏదైతే ఉన్నాయో నేటి తరం పిల్లలకి అస్సలు తెలియదు. అసలు మనకు upanishattulu ఉన్నాయని, దానివల్ల మనకి ఇంతటి జ్ఞానం, ఇంతటి సంపద వస్తుంది అని ఎవరికీ తెలియదు. తెలియని విషయాన్ని తెలియచెప్పే ప్రయత్నమే మా ఈ చిరు ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని మీరందరూ ప్రోత్సహిస్తున్నారు. అలాగే పిల్లలకు కూడా తప్పకుండా ఇలాంటి వీడియోస్ చూపించండి. దానివల్ల భారతదేశం యొక్క సంపద, మన పుట్టుపూర్వత్రాలు, మనకి సంబంధించిన జ్ఞానం అన్ని పిల్లలకి తెలియచెప్పిన వాళ్ళం అవుతాం. వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉపనిషత్తులో తదుపరి ప్రశ్నతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.